విశాఖ విషాదం పదిహేడు కుటుంబాల్లో చీకట్లు నింపింది. రోజులాగే కంపెనీలో పనికి వెళ్లిన తమ కుటుంబ సభ్యులు తిరిగొస్తారని గంపెడాశతో ఎదురుచూస్తున్న కుటుంబాలను అంతులేని విషాదంలోకి నెట్టేసింది. రియాక్టర్ భీకర పేలుళ్లో పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు అన్న దుర్వార్తతో బాధిత కుటుంబాలు దుఃఖ సంద్రంలోకి జారిపోయాయి. తమ కుటుంబ సభ్యులను కడసారి చూసుకుంటామని, ఒక్కసారి చూపించాలని కోరుతూ వారి కుటుంబ సభ్యులు కన్నీటి పర్యాంతం కావడంతో చూపరుల మనసు కలిచివేసింది. అచ్యుతాపురం ఫార్మా సెజ్లోని ఎసెన్షియల్ అడ్వాన్స్డ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో వందల సంఖ్యలో కార్మికులు, సిబ్బంది పనిచేస్తున్నారు. బుధవారం భోజన విరామ సమయంలో భారీ పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. దట్టంగా పొగ అలుముకొని ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. పేలుడు ధాటికి కార్మికుల మృతదేహాలు ఛిద్రమైపోయాయి. కార్మికులు ప్రాణ భయంతో బయటకు పరుగులు తీశారు. భారీ శబ్దంతో సమీప గ్రామవాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఫార్మాసెజ్లోని అగ్నిమాపక యంత్రం సహా చుట్టుపక్కల నుంచి మరో పదకొండు యంత్రాలు వచ్చి మంటలను అదుపు చేశాయి. క్షతగాత్రులను చికిత్స కోసం అనకాపల్లిలోని వేర్వేరు ఆసుపత్రులకు తరలించారు. ఇక బ్లాస్ట్ జరిగిన ఘటనా స్థలంలో పరిస్థితి హృదయ విదారకంగా మారింది. పేలుడు తీవ్రతకు శరీర భాగాలు తునాతునకలయ్యాయి. చల్లాచెదురుగా విసిరేసినట్లు పడిపోయాయి శరీర భాగాలు. కాలిన గాయాలతో కొందరు మృతి చెందగా మొదటి అంతస్తు స్లాబ్ కింద పడి మరికొందరు మృతి చెందారు. పేలుడు ధాటికి ఛిద్రమైన పలువురు కార్మికుల మృతదేహాలను ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా పరిశ్రమ గేటు దగ్గర మృతుల బంధువులు అంబులెన్స్ను అడ్డుకున్నారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఏ ప్రమాదం ఎప్పుడు ముంచుకొస్తుందో, ఏ విషవాయువు ప్రాణాలు తీస్తుందో, ఏ రియాక్టర్ పేలుడు ఎప్పుడు పేలుతుందో రియాక్టర్ ప్రమాదాల గుప్పిట్లో విశాఖ ఫార్మా పారిశ్రామిక వాడలున్నాయి. తరచూ జరుగుతున్న ఘటనలు కలవర పెడుతున్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలోని విశాఖ నగరం, పరవాడ, అచ్యుతాపురం ప్రాంతాల్లో వరుస ప్రమాదాలు పదుల సంఖ్యలో ప్రాణాలు బలిగొంటున్నాయి. ఎప్పుడేం జరుగుతుందోనని కార్మికులు, ఉద్యోగులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాల్సి వస్తోంది. పరిశ్రమల నిర్లక్ష్యమే కార్మికుల ప్రాణాలు తీస్తోంది. అచ్యుతాపురం సెజ్లో ఉన్న పరిశ్రమల్లో ఇటీవల ఎన్ని ప్రమాదాలు జరిగాయో లెక్కే లేదు. ఎన్ని ప్రాణాలు బలవుతున్నాయో, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయో చెప్పడం కష్టం. భారీ ప్రమాదాలైతే బయటకు వస్తున్నాయి, చిన్న చిన్న ప్రమాదాలైతే లెక్కే లేదు. ఫార్మా పరిశ్రమ అంటే ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకుంటారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ ప్రాణ నష్టం జరగకుండా ఉండేందుకు ఏర్పాట్లు ఉండాలి. కానీ అచ్యుతాపురం సెజ్లో ఇలాంటివేమీ లేవు.
కంపెనీలకు కార్మికుల భద్రత పట్టదా? ప్రమాదం మీద ప్రమాదం జరుగుతున్న మేల్కోవా? తరచూ జరుగుతున్న ఘటనలకు నిర్లక్ష్యం, అలసత్వమే కారణమా అంటే అవునంటున్నారు స్థానికులు. ఫార్మా పరిశ్రమల్లో సరైన తనిఖీలు లేకపోవడం, సరైన భద్రతా ఏర్పాట్లు చేపట్టకపోవడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్న చోట్ల కూడా పొరపాట్లకు అవకాశం ఇవ్వడం ఇందుకు కారణంగా కనిపిస్తోంది. ఫార్మా పరిశ్రమలపై అధికారుల నిఘా కొరవడటంతో యాజమాన్యాల్లో నిలువెల్లా నిర్లక్ష్యం ఆవహించింది అనేది కార్మికుల ఆరోపణ. అచ్యుతాపురం సెజ్లోని ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో గాయపడిన పంతొమ్మిది మంది అక్కడి ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. పదిహేడు మంది వార్డుల్లో చికిత్స అందిస్తూ ఉండగా ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో వారిని ఐసీయూలో ఉంచి వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతం వీరందరి పరిస్థితి ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు చెప్తున్నారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని financial pharma company essential pharma కంపెనీలో ప్రమాదంపై కేసు నమోదైంది. ఎసెన్షియల్ ఫార్మా కంపెనీ లిమిటెడ్ యాజమాన్యంపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు అనకాపల్లి పోలీసులు. అలాగే ఎసెన్షియా ఫార్మా కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యంతోనే ఉద్యోగుల ప్రాణాలకు భద్రత లేకుండా పోయిందని ప్రాథమిక విచారణలో తేలింది. దీంతో పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. మరోవైపు ప్రమాదం జరిగిన తీరుపై ప్రత్యేక బృందాలు సమగ్ర దర్యాప్తు చేస్తున్నాయి. ఫోరెన్సిక్స్ టీమ్స్ సహా దర్యాప్తు బృందాలు ఎసెన్షియా ఫార్మా కంపెనీలోకి వెళ్లాయి. కాగా ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో గాయపడిన విశాఖ కేజీహెచ్లో చికిత్స పొందుతున్న బాధితులను ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ పరామర్శించారు. బాధితులకు కనీస ఏర్పాట్లు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని బొత్స విమర్శించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలన్నారు బొత్స.
శ్రీకాకుళం బార్డర్ కదా అది.
ఎసెన్షియా ఫార్మా ప్రమాద బాధితులను పరామర్శించిన సీఎం chandrababu బాధితుల ఆరోగ్యం గురించి డాక్టర్స్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ ఘటన బాధాకరమన్న chandrababu మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. గత ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసిందన్న chandrababu బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు. మరోసారి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామన్నారు chandrababu.
భయపడితే ఉన్నాడు. చంద్రశేఖర్ ఎస్కోట్ అతనా అన్నాడు
అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో ప్రమాదంపై విచారణకు హై లెవెల్ కమిటీ వేస్తామన్నారు సీఎం chandrababu. నివేదిక వచ్చిన తర్వాత బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. అధికారులు అలసత్వం వహించినా చర్యలు తీసుకుంటామన్నారు.
నీ పేరేంటి? మహేష్. ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెషర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది. అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకుని ఒక ఎంక్వైరీ కమిటీని వేస్తున్నాను. High level committee. They will go through total scrutiny. ఈ ఇండస్ట్రీలో ఏమేం జరిగింది, ఏమేమి ల్యాప్సెస్ ఉన్నాయి. ఈరోజు నేను చూశాను ఇండస్ట్రీలో ఉండే అవకతవకలు కూడా, వాళ్ళకుండే ఇబ్బందులు కూడా. ఈరోజు ఇంత సీరియస్ ఇష్యూ జరిగిన తర్వాత, ఇంతమంది చనిపోయిన తర్వాత ప్రమోటర్ ఎవరైతే ఫ్యాక్టరీ పెట్టాడో he should have come. That is his responsibility, fundamental duty. రాకుండా ఎక్కువండే ప్లాంట్ మేనేజర్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాడు. ఇంతవరకు మా అడ్మినిస్ట్రేషన్ కూడా టచ్ లేక రాలేదు. బాధ్యత తీసుకోకుండా టేక్ it for granted, మేము పెట్టుబడి పెట్టాం, మా ఇష్ట ప్రకారం చేస్తాం అంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన హెచ్చరిస్తున్నా. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవ్వరు తప్పు చేసినా వాళ్ళని వదిలిపెట్టాం. Will punish them, no question of compromise on that. ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెషర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదం బాధాకరమని అన్నారు డిప్యూటీ సీఎం pawan kalyan. ప్రమాద ఘటనపై ఆరా తీశామన్నారు. కంపెనీ భాగస్వాముల మధ్య చాలా కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని, దీంతో కంపెనీలో తీసుకోవాల్సిన భద్రతా చర్యలను గాలికి వదిలేశారని అన్నారు. కార్మికుల భద్రతపై కంపెనీ యాజమాన్యాలే కారణమని దానిపై దృష్టి పెట్టాలని చెప్పారు.
నిన్న జరిగిన అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మాసిస్లో జరిగింది. చాలా బాధ కలిగింది చాలా. ఇది రిపీటెడ్గా మొన్న టూ ఒక త్రీ వీక్స్ బ్యాక్ కూడా ఒక జరిగింది, ఒకళ్ళు ఇద్దరు చనిపోయారు. నేను ఎప్పటికప్పుడు అడుగుతూ ఉన్నాను, ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కింద రాదు. అంటే ఎన్ని ప్రమాదాలు మీ అందరికీ తెలుసు.
గత ప్రభుత్వం వ్యవస్థలను నిర్వీర్యం చేయడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయన్న సీఎం chandrababu కు ఎమ్మెల్సీ బొత్స కౌంటర్ ఇచ్చారు. బాధితులకు ఊరటనిచ్చేలా ప్రభుత్వం చర్యలుండాలే తప్ప నెపాన్ని వేరే వారి మీదకు నెట్టేందుకు ప్రయత్నించకూడదు అన్నారు బొత్స.
అయిన తర్వాత వచ్చి గత ప్రభుత్వాలు చేసిన అసలు చేసిన అసత్వాల వల్ల, గత ప్రభుత్వాలు చేసిన ఇది దీనివల్ల ఇవన్నీ జరిగాయని మాట్లాడడం అనేది అది చౌకబారు తాలూకా మాటలాగా ఉంటాయి, పెద్ద తరహా మాటలాగా ఉండవు. ప్రభుత్వంలో నడుపుతున్న.
ప్రమాదం జరిగిందని తెలిసినా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టలేదన్నారు వైసీపీ నేత అంబటి రాంబాబు. సేఫ్టీ ఆడిట్ చేస్తే వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు రారు అనే ఉద్దేశంతో వెనకడుగు వేశారని ఆరోపించారు. దీంతో ప్రమాద తీవ్రత పెరిగిందని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు ఆయన.
సంఘటన జరిగింది, ఒక ముగ్గురు చనిపోయారు అంటే ఏమిటి? అలారం మోగింది కదా. మోగినప్పుడు what action you have taken? ఈ ప్రభుత్వం ఏమి తీసుకుందని అడుగుతా ఉన్నా. అదే సెజ్లో ప్రమాదం జరిగితే ముగ్గురు మరణిస్తే మీరు ఏం చేయాలి? ఆడిట్ చేయాలి కదా, సేఫ్టీ ఆడిట్ని. సేఫ్టీ ఆడిట్ చేయాలనేటువంటి డిస్కషన్ ఒకటి జరిగింది. సేఫ్టీ ఆడిట్ చేసి.